అక్టోబర్ 1వ తేదీ మొదలు వృషభ రాశి వారికి సిరుల వర్షం కురుస్తుంది. అతిపెద్ద లాటరీ, 2 తరాలు కూర్చుని తిన్నా తరగని సంపద రాబోతుంది. అక్టోబర్ 1వ తేదీ మొదలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నంబర్ 8096448525.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఒక వార్త మనోధైర్యాన్ని పెంచుతుంది. సుఖ సంతోషాలతో కాలాన్ని గడుపుతారు. చక్కటి ప్రణాళికతో వ్యాపారం లాభాలను పొందుతారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆరాధన శుభోదాయకం. ఉత్సాహంగా తీసుకునే నిర్ణయాలన్నీ కూడా వెంటనే విజయాన్ని అందిస్తాయి. ఉద్యోగంలో శ్రమతో కూడిన లాభం, ధనాదాయం, భూగృహ లాభాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఎదురు చూసిన పని పూర్తి అవుతుంది. వస్తు వస్త్ర ప్రాప్తి కలుగుతుంది. దైవ బలం మిమ్మల్ని ఎల్లప్పుడూ ముందుకు నడిపిస్తుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు ఎంతగానో మేలు కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ వృషభ రాశి జాతకులకి ఈ సమయం వ్యాపారంలో చాలా అనుకూలమైన వాతావరణం దక్కుతుంది. ఈ ఏడాది ఈ రాశి వారికి మంచి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపారం పుంజుకుంటుంది. అంతేకాదు, శనిదేవుడు 10వ స్థానంలోకి మారడంతో కొన్ని ఒడిదుడుకులు కూడా ఎదురవుతాయి. మీరు మంచి లాభాలు పొందే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారికి విద్యారంగంలో చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. విద్యార్థులు చక్కగా చదువులో రాణిస్తారు. దీని వలన శక్తి స్థాయిని మరింతగా పెంచుకోవచ్చు. విద్యాపరంగా మీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం మరింతగా మెరుగుపడవచ్చు. కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చదువులో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ కాలంలో మీరు పోటీ యొక్క పరీక్షలో మంచి ఫలితాలు అయితే సాధించవచ్చని చెప్పడంలో సందేహం లేదు.
ఈ రాశి జాతకులకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం అయితే మీకు దక్కబోతోంది. ఇప్పటి వరకు కూడా మీరు ఎటువంటి సమస్యలను ఎదుర్కొని ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం కనిపిస్తోంది. వృషభ రాశి వారికి ఈ సమయంలో శనిదేవుని యొక్క ప్రభావంతో గుండెకి సంబంధించినటువంటి వ్యాధులు అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక జాగ్రత్త. రాహుకేతువుల ప్రభావం వల్ల ప్రతికూలమైన ఫలితాలు కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అంతేకాదండి, ఈ వృషభ రాశి వారికి ఉద్యోగులకు శుభ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 10వ స్థానంలో సంచారం చేయడం వలన కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కోవచ్చు. అయితే శని మీనంలోకి ప్రవేశించడం వలన మీ యొక్క రాశి వారికి అనేక ప్రయోజనాలు అయితే ఉంటాయి. నిరుద్యోగులకు డబ్బు, ఉద్యోగం లభించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తూ ఉన్న వారి యొక్క ప్రమోషన్ కూడా లభించే అవకాశం అయితే ఉంటుంది. ఈ సమయంలో మీరు అనేక రంగాల్లో మీరు చాలా ఘన విజయాలను, సానుకూలమైన ఫలితాలను అయితే పొందవచ్చు. చూసారు కదండి, ఈ యొక్క వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు చాలా అద్భుతమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. జీవితంలో చాలా ఆలోచించి తగిన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ వృషభ రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు దక్కబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు ఎటువంటి పని ప్రారంభించినా సరే ఆ పనిలో ఘన విజయాన్ని అయితే మీరు తప్పకుండా సాధిస్తారనే చెప్పాలి. ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఎటువంటి ఆపద కూడా కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే మీ మీద ఉంటుంది. వృషభ రాశి వారికి 2025 జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అద్భుతమైన మార్పులు అయితే వస్తాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అనిపిస్తుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటిస్తే మీకు మేలు జరుగుతుంది. ఈ ఏడాది వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయండి. మీరు అన్నింటి నుండి కూడా మీరు గట్టిగా ఆలోచించిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆనందంగా జీవించడం జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచి కలవారుగా ఉంటారు. అందుచేత ఎంతో ధనం వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చూసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైన ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఈ రాశి జాతకులకు ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగానే చెప్పాలి. అయితే ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధి వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు వీరు చక్కగా రాణిస్తారు.
అంతేకాదండి, ఈ రాశి వారికి శారీరక పల్చటి నిర్మాణం పొంది ఉండి వృషభ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకునే జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటుంటారు. అందరి మాటలు కూడా చాలా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కల వారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా బాగా లభిస్తాయి. ఈ రాశి జాతకులకు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి దక్కుతుంది. పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది జరిగేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వాన్ని ఈ రాశి వారు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో వచ్చినటువంటి స్త్రీలు రూపవతులనే చెప్పాలి. వీరికి వృషభ రాశి వారికి ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని ఎంత చూడని విడిచిపెట్టారు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ముంచెత్తుతారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.